ఒక పక్క వర్షం పడుతుంది, ఒక పక్క ఇంకా గుండంలోకి ఇంకా నిప్పులు, ఇవన్నీ కూడా చూస్తే గానీ ఎంత బాగుంది చూడండి. ప్రస్తుతము ఇప్పుడు నేను Guguduలో అయితే ఉన్నాను చూడండి. ఈ రోజు వచ్చేసి భక్తాదులు దాదాపుగా కిలోమీటర్ మేర వరకు ఇక్కడ ఉన్నారు స్వామివారిని దర్శించుకోవడానికి. ఇక్కడ అగ్నిగుండంలో కూడా చూడండి, అన్ని కట్లన్నీ వేస్తున్నారు, జేసీబీతో కూడా తోస్తా ఉన్నారు. సో ప్రస్తుతానికి పరిస్థితి ఇక్కడ ఇలాగైతే మనకు కనిపిస్తుంది చూడండి, మీరు గమనించవచ్చు. అది చూస్తున్నారు కదా, మొత్తం అన్ని కూడా మొద్దులన్నీ ఇలా వేస్తున్నారు. భక్తులు కూడా కిటకిటా చూడండి, అసలు ఎక్కడి నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ దర్శించుకుంటున్నారు. Gugudu Kullayi Swami బ్రహ్మోత్సవాల్లో ఈ రోజు వచ్చేసి చాలా అంగరంగ వైభవంగా జరుగుతోంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓ అటుపక్కంతా కూడా చూడండి, రాత్రి ఇప్పుడు 8 పైన అవుతున్నా కూడా భక్తాదులందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకునేకి వచ్చున్నారు. ఇంకా లోపల కూడా జనాలంతా కూడా రద్దీ రద్దీగా ఉంది ఇక్కడ, మీరు చూడొచ్చు. ఇంకా స్వామివారికి ఇక్కడ చక్కెర సమర్పణ చేసి సో చూడండి వెళ్తా ఉంటారు ఇట్లా భక్తాదులంతా కూడా. పక్కనే ఆంజనేయ స్వామి దేవస్థానం కూడా ఉంది. రేపు ఇంకా చాలా మంది జనాలు వస్తారు. ఇంక ఇట్లనే బుధవారం వరకు కూడా చాలా రష్ ఉంటది, విపరీతమైన రద్దీ ఉంటది. ఇంకా ఇక్కడ నైట్ టైం కాబట్టి కొంత రష్ ఉంది. సో మీరు ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక భక్తాదులందరూ చూడండి, ఇక్కడ నుంచి ఇట్లా క్యూలో వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకొని తర్వాత Gugudu Kullayi స్వామిని దర్శించుకొని అట్లా బయటకు వచ్చేస్తారు.
ఒక పక్కేమో అద్భుతం చేశారన్నమాట. క్లియర్ చేస్తున్నారు.
అయితే మొద్దుల్ని తోలుతా ఉన్నారు గుండంలోకి వేసేకి. చూడండి ఇక్కడ.